ఏంటి ఇంత రిలాక్స్డ్గా కూర్చుంది అనుకుంటున్నారా? వచ్చేయండి వీడియోలోకి. Hello everyone, welcome back to my channel Lucky Tales Official. ఈరోజు ఏంటి ఇన్ని ప్రొడక్ట్స్తో వచ్చింది, ఏం చేస్తుంది, ఏం చెప్తుంది అనుకుంటున్నారా? మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూశారు కదా, నేను యూట్యూబ్ కోసం అని చెప్పి కంపల్సరీ అవసరమైన gadgets, I mean mic, light and tripod, ఈ 3 ప్రొడక్ట్స్ అయితే తీసుకున్నాను నేను. వీటి గురించి రివ్యూ ఇవ్వటానికి మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ అయితే మైక్తో స్టార్ట్ చేస్తున్నాను. ఈ మైక్ డీటెయిల్స్ వచ్చేసి Hollyland Lark M1 digital wireless microphone అండి. నాకైతే పూర్తిగా ఏం తెలీదు, నేను తీసుకున్నా కాబట్టి నాకు తెలిసింది చెప్తున్నాను. అండ్ వీటి ఫీచర్స్ వచ్చేసి 1 click noise cancellation and portable charging case and light and compatibility and HD audio. ఈ మైక్ను వచ్చేసేసి మనం ఏ ఫోన్కైనా, ఏ కెమెరాకైనా, దేనికైనా సరే మనం అడ్జస్ట్ చేసుకునే విధంగా, సెట్ చేసుకునే విధంగా మనకి కేబుల్స్ అయితే ఇచ్చేశారు. 3 కేబుల్స్ అయితే ఇచ్చారు. వాటిని ఏ ఫోన్కైనా ఏ కెమెరాకైనా మనం ఈజీగా సెట్ చేసుకోవచ్చు అండ్ ఈజీ టు ఫిట్ అండి. అండ్ దీని ఏమంటారండి, <laughs> నేనైతే మర్చిపోయాను, గుర్తురావు కదా ఒక్కొక్కసారి మాటలు. మీకు కూడా ఇంతేనా? నాకైతే అంతేనండి. నేను చాలా ప్రిపేర్ అవుతాను, ఆ టైంకి వచ్చేసరికి అయితే గుర్తుండదు. ఇవిగోండి చూపిస్తున్నాను కదా, 1 ట్రాన్సిస్టర్ అండ్ 2 మైక్స్ అండి. అండ్ అక్కడ నా చేయి దగ్గర బ్యాగ్ ఉంది కదా, ఇది మైక్ సెట్ అయితే హోల్డ్ చేసుకునే బ్యాగ్. చాలా అంటే చాలా గట్టిగా, నీట్గా అండ్ మనం తగిలించుకొని ఎట్లయినా పట్టుకొని బయటకు వెళ్ళిపోవటానికి, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోకపోయినా సరే నీట్గా పట్టుకెళ్ళటానికి అయితే చాలా బాగుంది. చాలా ఇదిగో నేనైతే ఇక్కడ కనెక్ట్ చేస్తున్నాను. నేను నార్మల్గా కనెక్ట్ చేస్తున్నాను కాబట్టి అక్కడ బ్లూ లైట్ అనేది ఉంది. మనం ఎప్పుడైతే ఫోన్ కనెక్ట్ చేస్తామో గ్రీన్ లైట్ అనేది మనకి వస్తుందండి మైక్ సెట్కి. ట్రాన్సిస్టర్కి ఏమో బ్లూ లైట్ ఉంటుంది. అది ఛార్జింగ్ అనేది ఏ టైప్లో ఉంది, ఎంత ఉంది అనేది బ్లూ లైట్లో అయితే చూపిస్తుంది. ఫుల్ ఛార్జింగ్ అయితే 2 లైట్స్ వెలుగుతాయి. ఇదిగోండి వీటి పౌచెస్ కూడా మనం కొనే పని లేదండి. పౌచెస్ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి. మనం డ్రెస్కి ఫిట్ చేసుకున్నా సరే నీట్గా అనిపిస్తుంది. బ్లాక్ కలర్ కదా, అందుకే క్యూట్గా ఉన్నాయి అనుకుంటా. ఇదిగోండి నేను మైక్ సెట్ అయితే మళ్ళీ అందులో పెట్టేస్తున్నాను నీట్గా. నెక్స్ట్ వచ్చేసేసి నేనైతే ఈ మైక్ వచ్చేసి అమెజాన్లో తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ట్రైపాడ్. ఈ ట్రైపాడ్కి అయితే పెద్ద స్టోరీనే ఉందండి. ఫస్ట్ అయితే ఇదే ట్రైపాడ్ తీసుకున్నాము, అంతగా బాగాలేదు అనిపించి రిటర్న్ అయితే చేస్తాము. మళ్ళీ మధ్యలో 2 or 3 tripods try చేసాము, ఏది కూడా మాకు అంత కంఫర్ట్ అనిపించలేదు. అట్ లాస్ట్ మళ్ళీ ఇదే రాసి పెట్ట ఉందనుకుంటా, మళ్ళీ దీన్నే రీఆర్డర్ అయితే చేసాము. చూసారు కదా, 360 డిగ్రీస్ రొటేషన్ అయితే ఉంది. అండ్ హైట్ కూడా 6 ఫీట్ అయితే ఉందండి హైట్. అండ్ బ్లూటూత్ కనెక్షన్ అయితే ఉంది. మనం సెల్ఫ్గా కూడా వీడియోస్ తీసుకోవచ్చు అండ్ ఆడియోస్ తీసుకోవచ్చు. ఇక్కడైతే ఒక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది. నేనైతే అది మీకు చూపిస్తాకి అది కనెక్ట్ చేస్తుంటే ఫోన్కి అయితే కనెక్ట్ అయిపోయి వీడియో అయితే ఆఫ్ అయిపోయింది. మాకు తెలియక వీడియో రన్ అవుతుంది అనుకొని మేమైతే తీస్తూ ఉండిపోయాము. మళ్ళీ చూసుకొని మళ్ళీ సెట్ చేసి మళ్ళీ అయితే వీడియో స్టార్ట్ చేసాము. అదిగోండి ఫోన్ కూడా చూసారా ఎట్లా రొటేట్ చేసుకోవచ్చో. ట్రైపాడ్ కూడా చాలా నీట్గా గుడ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి లైట్. మేమైతే స్టార్టింగ్లో లైట్ అవసరం లేదులే ఎందుకులే అని అనుకున్నాము. కాకపోతే హైదరాబాద్ వచ్చాక లైట్తో చాలా అంటే చాలా అవసరమైతే అనిపించింది మాకు. అందుకని చెప్పి తీసుకున్నాము. ఇది అయితే రిమోట్ కంట్రోలర్ అండి. అండ్ 6 డిఫరెంట్ వేరియస్ స్టైల్స్లో అయితే ఉంది. ఇది ఆ పిన్ వచ్చేసేసి మనం ఆ లైట్ అనేది 360 డిగ్రీస్ రొటేషన్లో పెట్టుకోవటానికి అయితే అది కనెక్ట్ చేసుకుంటే లైట్ అనేది 360 డిగ్రీస్ రొటేషన్లో తిరిగిద్ది. కనెక్ట్ చేసుకోకపోతే నార్మల్గా అయితే ఎట్లా ఫిట్ చేసామో అంతే ఉంటుంది. మనం లైట్ ఎట్లా ఫిట్ చేసుకోవాలనేది, రిమోట్ దేనికి ఉపయోగపడిద్ది, ఏది నొక్కితే ఏ ఫీచర్ అనేది ఆ మాన్యువల్ అయితే మొత్తం క్లియర్ అండ్ కట్లో ఇచ్చేస్తాడు. ఇది వచ్చేసి ట్రైపాడ్. ఇది కూడా ఇంచుమించు 6 ఫీట్ పైనే ఉందండి. కాకపోతే మనకి లైట్ ఎంత సైజులో అడ్జస్ట్ చేసుకోవాలో అంత సైజులో అడ్జస్ట్ చేసుకోవచ్చు. 3 స్టైల్స్లో అయితే ఉంది. నేనైతే మీకు ఇక్కడ అడ్జస్ట్ చేస్తున్నాను. స్టార్టింగ్లో అయితే మేము ఎందుకులే కొంచెం డెవలప్ అయ్యాక తీసుకుందాము యూట్యూబ్ అనేది అనుకున్నాం. కాకపోతే మాకు తెలిసిన వాళ్ళు కానీ, ఇలాగ మీరు యూట్యూబ్ చూస్తున్న వాళ్ళు కానీ మాకైతే కామెంట్ చేశారు. కొంతమంది అయితే పర్సనల్గా మెసేజ్ చేశారు, మీరు ఇలా చేయండి బాగుంటుంది, నార్మల్గా అయితే అంత క్లారిటీ ఉండట్లేదు మీ వీడియోస్ అని చెప్పి మైక్ అండ్ ఇవైతే తీసుకోమని సజెస్ట్ చేశారు. అందుకనైతే మేము కంపల్సరీ తీసుకున్నాము. లేదంటే మేము తీసుకోకూడదు అని అయితే ఫిక్స్ అయ్యి ఉన్నాము. కాకపోతే చెప్తున్నా ఇంతమంది చెప్పాక మన దగ్గర కంటెంట్ ఉండి వీడియోస్ నీట్గా లేకపోతే మీకైనా చూడడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. ఈ లైట్ వచ్చేసి మనం హారిజెంటల్ అండ్ వర్టికల్గా కూడా పెట్టుకోవచ్చు. ఆ స్క్రూ అనేది హారిజెంటల్ అండ్ వర్టికల్లో ఇచ్చేసాడు. మనకు నచ్చినట్టయితే మనం సెట్ చేసుకోవచ్చు. అదిగోండి రిమోట్లో అయితే బ్యాటరీస్ వేసి నేను రిమోట్తో కూడా ఒకసారి ఆపరేట్ చేసి చూపించాను. ఏదైనా చాలా ఈజీగా అయితే ఉందండి. Light and tripod and mic set కూడా. నేనైతే వీటన్నిటికీ కూడా 10 out of 10 అయితే ఇస్తాను. మీకు వీటి లింక్స్ కానీ ఏమైనా కావాలంటే నాకైతే కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే వాటి లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ విడిగా మీకు ఏదైనా డీటెయిల్డ్ కావాలి, డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కావాలంటే నేనైతే తెలుసుకొని మరి మీకు వీడియో చేస్తాను. ఏ టైప్ ఆఫ్ వీడియోస్ చేస్తే బాగుంటుంది అనుకొని ఉంటే నాకైతే సజెషన్స్ ఇవ్వండి ప్లీజ్. అండ్ వీడియోస్ అయితే అందరూ చూస్తున్నారు, కాకపోతే సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe to my channel and like my videos and share my videos. And thank you for watching my video. Bye bye. See you in the next video.